జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని గుంటూరులోని అటవీశాఖ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ అధికారులు, సిబ్బంది పాల్గొని అమరులకు నివాళులర్పించారు. దేశ సంపద అయిన అడవులను పరిరక్షించేందుకు అటవీశాఖ సిబ్బంది ప్రత్యేక కృషి చేస్తున్నారని అటవీశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ చిరంజీవి చౌదరి తెలిపారు. జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని గుంటూరులోని అటవీశాఖ కార్యాలయంలో నిర్వహించారు. అటవీశాఖ అధికారులు, ఇతర సిబ్బంది కార్యక్రమంలో పాల్గొని అమరులకు నివాళులర్పించి వారి సేవలను కొనియాడారు. పర్యావరణ పరిరక్షణకు ప్రజలు ముందుకు రావాలని ఈ సందర్భంగా చిరంజీవి చౌదరి సూచించారు.
ఇలాంటి సందర్భాలు చాలా మన దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ ఈరోజు మనం గుర్తిస్తూ, వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళు చేసిన సాక్రిఫైస్కి మనం గుర్తిస్తూ, ఇంకా మనం అన్ని రకాల చర్య తీసుకొని ఇలాంటి ప్రాబ్లం, ఇలాంటి సందర్భం ఇంకా భవిష్యత్తులో రాకూడదు. అదే కాకుండా ఈ అటవీ సంపద, అటవీలో ఉన్న అటవీ ప్రాణులు మనం అది కాపాడుతూ, ఎందుకంటే దీనివల్ల మనకు సమాజంకి మేలున్నాయి. అంటే ఇది అటవీ మనం కాపాడుకున్నట్టయితేనే మనకు వర్షం నుంచి కావాల్సిన నీళ్ళు కానీ, లేకపోతే మన అగ్రికల్చర్ వ్యవసాయానికి కావాల్సిన ఇరిగేషన్ వాటర్స్ కానీ, డ్రింకింగ్ వాటర్స్ కానీ, ఆక్సిజన్స్ కానీ, ఈ కాలుష్యం తగ్గిపోవడం కానీ, గ్లోబల్ వార్మింగ్ గురించి మనం మాట్లాడుకుంటాము, దానికి కార్బన్ సిక్వెన్స్ అవి అన్నీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన రాష్ట్రంలో 23% అటవీ ఉన్నాయి. అది కాపాడడానికి ఇప్పుడు మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి మంత్రి గారు వాళ్ళు చెప్పారు, ఇది మనం.